హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, ఈరోజు వీడియో ఏంటంటే చాలామందికి ఉన్న డౌట్ ఇది, మోనిటైజేషన్ అవడానికి ఎన్ని వ్యూస్ రావాలి, ఎంతమంది సబ్స్క్రైబర్స్ రావాలి, ఎంత వాచ్ అవర్స్ రాలే రావాలనేది చెప్పి చాలామందికి డౌట్ ఉంటుంది కదా. సో దాన్ని అయితే ఈరోజు నేను క్లియర్ చేస్తాను ఫ్రెండ్స్. డెఫినెట్గా నేను చెప్పే వీడియో మీకు అర్థమవుతుందని భావిస్తున్నా. ఒకవేళ మీకు అర్థమైతే మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ కూడా చేయండి, చాలామందికి షేర్ అవుతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ పాయింట్ చూసుకుంటే, మోనిటైజేషన్ అవడానికి మన ఛానల్కి వచ్చేసి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ కావాలి friends. Four thousand watch hours అంటే నల్ నాలుగు వేల గంటలు కావాలి వీక్షణలు. ఆ నాలుగు వేల గంటలు కూడా ఓన్లీ ఇట్లా లాంగ్ వీడియోస్ ఉంటాయి కదా, అడ్డం ఉంటాయి కదా, long videos one minute, two minutes, three minutes అట్లా మోర్ అట్లా చాలా మినిట్స్ ఉంటుంది కదా వీడియో. ఆ వీడియోకి వచ్చే వాచ్ టైమే కౌంట్ అవుతుంది ఫ్రెండ్స్. షార్ట్ వీడియోకి వచ్చే వాచ్ టైం అస్సలు కౌంట్ అవ్వదు. మోనిటైజింగ్ చూసుకుంటే మనం ఎంతసేపు ఉన్నా లాంగ్ వీడియోస్కి వచ్చే వాచ్ అవర్సే మనం కౌంట్ చేసుకోవాలి. యూట్యూబ్ వాళ్ళు కూడా వాచ్ అవర్స్ వచ్చేసి లాంగ్ వీడియోస్కి వచ్చేదాన్ని కౌంట్ చేస్తారు, షార్ట్ వీడియోకి వచ్చేదాన్ని కౌంట్ చేయరు. అది కూడా వన్ ఇయర్లోగా మనం కంప్లీట్ చేయాలి ఫ్రెండ్స్. ఇంకోటి దానికి తోడుగా five hundred subscribers, five hundred subscribers అని కాదు, దానికి పైగా ఎంతైనా కూడా లిమిట్ వచ్చేసి five hundred subscribers, five hundred subscribers. ఇంకొకటి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్, అది కూడా లాంగ్ వీడియోస్కి వచ్చే వాచ్ అవర్స్ ఒకటే. ఆ రెండు బేస్ చేసుకొని మనకు మోనిటైజేషన్ అనేది అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ చేస్తారు ఫ్రెండ్స్. ఒకవేళ నువ్వు four thousand watch hours one ఇయర్లో తెచ్చుకోలేకపోతానేమో అని నీకు ఆ డౌట్ ఉంటే మాత్రం నీకు ఇంకొక దారి ఉంటుంది ఫ్రెండ్స్. అదేంటంటే నీ దగ్గర కంటెంట్ ఉండి నీ దగ్గర ఎపిసోడ్స్ ఉంటే డైలీ వ్లాగ్ తీస్తా అయితే మాత్రం షార్ట్ వీడియోస్కి వచ్చేసి నైంటీ డేస్లో టెన్ మిలియన్ వ్యూస్ రావాలి. ఇది చాలా కష్టమైన పని. ఎవరి దగ్గరైనా కంటెంట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా చేయగలరు ఫ్రెండ్స్. నేనైతే ఇది చేయలేకపోతున్నా, నేను వన్ ఇయర్కే ఫిక్స్ అయిపోయినా. మీరు ఒకవేళ మీ దగ్గర కంటెంట్ ఉందని మాత్రం, ఎడిటింగ్ బాగుందంటే మాత్రం, మీ వీడియో తీస్తే మాత్రం షార్ట్ వీడియో తీస్తే ఎక్కువ మంది చూస్తున్నారనేటట్లయితే నైంటీ డేస్లో మీరు వచ్చేసి టెన్ మిలియన్స్ వ్యూస్ తెచ్చుకోవాలి. అట్లయినా దానికి తోడుగా ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్, ఆ రెండు బేస్ చేసుకుని మనకు అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ చేస్తారు. ఇంకోటి, మనం మోనిటైజేషన్ చేసుకో చేసుకోవడానికి మన వీడియో కాపీరైట్ పడుకోకుండా ఉండడానికి మనం ఫాలో అవ్వాల్సిన ప్రాసెస్ ఏంటంటే, మనం వీడియోస్ చేసేటప్పుడు మ్యూజిక్స్ అనేటివి ఇలాంటివి సాంగ్స్ అనేటివి తీస్తాం కదా. షార్ట్ వీడియోస్కి మనం సాంగ్స్ తీస్తాం. అది కూడా కొంతమంది ఏం చేస్తారు, థర్టీ మినిట్స్ ఫార్టీ మినిట్స్ తీసే వాళ్ళు ఉంటారు. అట్లా తీయడం మనకి మంచిది కాదు ఫ్రెండ్స్. ఫిఫ్టీ మినిట్స్ వరకు అయితే మనకి ఎలిజిబిలిటీ ఉంటుంది, I mean మనకేం ప్రాబ్లం ఉండదు. ఒకవేళ షార్ట్ వీడియోస్ తీసేవాళ్ళు నాన్ స్టాప్గా మ్యూజిక్ అయినా సాంగ్ అయినా అట్లనే దాన్ని కంటిన్యూగా ప్లే చేయకండి వీడియోలో, జస్ట్ అక్కడక్కడ క్లిప్స్ పెట్టండి, ఏం కాదు. లాంగ్ వీడియోస్లో కూడా ఇదే, సాంగ్స్ ఏం పెట్టద్దు. ఒకవేళ మ్యూజిక్ పెట్టాలనుకున్నా కూడా అక్కడక్కడ just three seconds two seconds clips పెట్టడం పెట్టాలి. నాన్ స్టాప్గా పెడతా అంటే కాపీరైట్ పడుతుంది ఫ్రెండ్స్. మ్యాక్సిమం అయితే మీరు కాపీరైట్ పడుకోకుండా ఉండాలనుకుంటే, ఎలాంటి ప్రాబ్లం రాకూడదు అనుకుంటే మాత్రం మీరు ఎక్కడ కూడా సినిమా సాంగ్స్ కానీ ఇలాంటివి ఏది యూజ్ చేయకండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఏదైతే వీడియో తీస్తున్నానో, ఏ కాపీ ఏది సౌండ్ లేకున్నట్టు తీస్తున్నానో, ఎలాంటి మ్యూజిక్ లేకున్నట్టు సాంగ్స్ లేకున్నట్టు తీస్తున్నానో, ఇలాంటి కంటెంట్ మీ దగ్గర ఉంటే మాత్రం డెఫినెట్గా మోనిటైజేషన్ అవ్వడానికి ఎలాంటి ప్రాబ్లం లేకున్నట్టు మీరు మోనిటైజేషన్ చేసుకోవడానికి దారి ఫ్రెండ్స్. ఇది అది సాంగ్స్ అయితే ఏవి పెట్టుకోవద్దు. ఒకవేళ మీరు సాంగ్స్ పెట్టాలంటే యూట్యూబ్ ఆల్బమ్లోకి వెళ్ళి పెట్టుకోండి, అది ప్రాబ్లం లేదు. చేసుకోవడానికి అనుమతి ఇచ్చిన మ్యూజిక్స్ ఉంటాయి అందులో. ఇప్పుడు చెప్పింది అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నా, ఎవరైనా మోనిటైజేషన్ అవ్వడానికి ఫోర్ థౌసండ్ వాచ్ అవర్స్, అది కూడా లాంగ్ వీడియోస్కి, దానికి తోడుగా ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కావాలి. లేదు ఇది చేయలేమనుకుంటే అది కూడా వన్ ఇయర్లో. అది ఒకవేళ మేము చేయలేము, మా దగ్గర కంటెంట్ ఉంది, మేము చేయగలం తొందరగా, నైంటీ డేస్లో చేయగలం చేయగలం అనుకుంటే మాత్రం నైంటీ డేస్లో టెన్ మిలియన్ వ్యూస్ రావాలి, అది కూడా షార్ట్ వీడియోస్కి. ఒకవేళ మీకు అంత కంటెంట్ ఉందంటే మాత్రం చేయొచ్చు ఫ్రెండ్స్, అదైనా ఇదైనా. దానికి తోడుగా ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఖచ్చితంగా ఉండాలి. ఫైవ్ హండ్రెడ్ అని కదా, అంతకుమించి ఎక్కువ ఉండాలి పర్లేదు, ఫైవ్ హండ్రెడ్ లిమిట్ ఉండాలి మీరు మోనిటైజేషన్ అవ్వడానికి. అంతలోగా మీరు ఎవరి వీడియోస్ కూడా కాపీ కొట్టద్దు, మనకి ప్రాబ్లం ఉండకూడదు. అంటే మన ఓన్ కంటెంట్ పెడితే మనకి ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లం ఉండదు ఫ్రెండ్స్. ఇప్పుడు చెప్పింది అయితే నేను అర్థమైంది అనుకుంటున్నా. ఒకవేళ నాలో నా నేను మాట్లాడే మాటలు ఏదైనా తప్పు జరిగింటే మాత్రం ఎక్కడైనా నాకు అది కామెంట్ రూపంలో చెప్పండి, నేను నెక్స్ట్ టైం అది తప్పు జరగకుండా చూసుకుంటా. ఎందుకంటే నేను కూడా ఛానల్ కొత్తగా వచ్చిన కదా. ఒకవేళ మీకు నెక్స్ట్ వీడియో ఎన్ని వ్యూస్కి వచ్చేసి మోనిటైజేషన్ అయ్యాక ఎన్ని వ్యూస్కి ఎంత అమౌంట్ వస్తుంది అనే దాని మీద ఒక వీడియో తీయాలనుకుంటే మాత్రం కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా తీస్తాను. ఇప్పటికైతే ఈ వీడియో సమాప్తం ఫ్రెండ్స్.